నమస్తే, welcome to V S ninety nine news. రైతులకు రుణమాఫీ వెంటనే అమలు చేయాలని మల్కాజిగిరి ఎంపీ ఈటెల రాజేందర్ అన్నారు. శనివారం రైతు రుణమాఫీ విడుదల చేయాలని గత నాలుగు రోజులుగా మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం తహసీల్దార్ కార్యాలయం వద్ద ఘట్కేసర్ రైతు రుణమాఫీ సాధన సమితి ఆధ్వర్యంలో రైతులు చేస్తున్న దీక్షకు మల్కాజిగిరి ఎంపీ ఈటెల రాజేందర్ హాజరై రైతులకు సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా ఈటెల రాజేందర్ మాట్లాడుతూ రైతు కంట్లోకి నీరు వస్తే ఆ ప్రభుత్వం ఎక్కువ కాలం నిలబడదని అన్నారు. ఇలాంటి అసమర్థ ప్రభుత్వం నేను ఎన్నడూ చూడలేదని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం రైతు రుణమాఫీ వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. రైతు రుణమాఫీ కాకపోవడంతో రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు. రైతులు తమ డిమాండ్ల పరిష్కారం కోసం దీక్ష స్థలంలో టెంట్ వేసుకుని దీక్షలు చేస్తున్నారని తెలిపారు. రైతు ఏడ్చిన చోట ఎవరు కూడా బాగుపడరని ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి రైతులకు రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రైతులతో కలిసి ఉద్యమం మరింత ఉధృతం చేస్తామని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ కంటెస్టెడ్ ఎమ్మెల్యే ఏనుగు సుదర్శన్ రెడ్డి, బసవరాజు కొమ్మిడి, శోభ దామోదర్ రెడ్డి, పలు రాజకీయ పార్టీల కార్యకర్తలు, నాయకులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
సంపూర్ణంగా మద్దతు ఇవ్వడానికి నేను ఇక్కడికి వచ్చిన.
నిర్వహిస్తున్నటువంటి దీని కన్వీనర్గా వ్యవహరిస్తున్నటువంటి పెద్దలు శంకరప్ప గారు, అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి వివిధ సొసైటీ నుండి సభ్యులుగా ఉన్నటువంటి రైతు సోదరి సోదరిమణులు, అదేవిధంగా వివిధ పార్టీలకు సంబంధించినటువంటి నాయకులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ప్రభుత్వం అనేక ఆశలతోటి ఆకాంక్షలతోటి.
జాగీరా అని చెప్పి అడుగుతున్నా. మాకు మీకు ఓట్లు వేసిండ్రు, మాకు రాళ్ళు వేసిండ్రా, మాకు పెంకాసులు వేసిండ్రా? మీకైనా గవే ఓట్లు వేసిండు, మాకైనా గవే ఓట్లు వేసిండు. ఇవాళ మీకు అదృష్టం అధికారం వచ్చింది, శశి దగ్గర ఉన్నారు. మాకు మాకు ప్రతిపక్షంలో కొట్లాడి బిడ్డ అని చెప్పించింది. మేము కూడా మంత్రులు ఉన్నాం, కానీ గిట్ల ఎక్స్పెక్ట్ చేయలే. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎప్పుడంటే అప్పుడే ఫోన్ ఎత్తుంది, ఎప్పుడంటే అప్పుడే దర్వాజా ఓపెన్ చేస్తుంది. కాబట్టి నేను మీకు మాటిచ్చిపోతున్నా.
గారి ఆధ్వర్యంలో గత నాలుగు రోజుల నుంచి కూడా ఇక్కడ రిలే నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పెద్దలు పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ గారికి, అలాగే ఇక్కడ విచ్చేసిన బీజేపీ నాయకులందరికీ, వివిధ పార్టీల నాయకులు, ముఖ్యంగా రైతు సోదరులకు కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, గత ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రైతు రుణమాఫీ చేస్తామని వాగ్దానం చేసి రావడం.
ఉన్నటువంటి నాయకులు సుదర్శన్ రెడ్డి గారు, శ్రీనివాస్ గౌడ్ గారు, విక్రమ్ రెడ్డి గారు, బుద్ధి శ్రీనివాస్ గారు, పెద్దలు రామరెడ్డి గారు, మైపాల్ రెడ్డి గారు, బసవరాజు గారు, రాజిరెడ్డి గారు, రామోజీ గారు, లక్ష్మారెడ్డి గారు, ఇద్దరు లక్ష్మారెడ్డి గారు, శోభ గారు, అందరికీ పేరు పేరున మీడియా మిత్రులకు, అన్ని హోదాల్లో ఉన్న గట్లే ఓరుకొని ఓరుకొని వాళ్ళే తోక పోతున్నా అనుకుంటారు. ఇవన్నీ మెల్లమెల్లగా మెల్లమెల్లగా రైతుల గుండెలో గూడు కట్టుకొని ఉంటాయి. మీరు అనుకున్నట్టుగా అవి మర్చిపోరు. ప్రజలు తాత్కాలికంగా మర్చిపోయినట్టు కనబడతారు. ప్రజల ప్రజలకు మేము ఓట్లేసి గెలిపించుకున్న ప్రభుత్వం మమ్మల్ని ఏడ్పించుకునే ప్రయత్నం చేసినా, మమ్మల్ని అణచివేసే ప్రయత్నం చేసినా అప్పటికప్పుడు తిరుగుబాటు చేయకపోవచ్చు, కానీ గుండెల్లో భయం మాత్రం పెట్టుకుంటారు. వాళ్ళ సందర్భం వచ్చే మాత్రం వారు కర్రు కాల్చి వాత పెడితే కొడుక ఏం జరుగుతుందో నీకు తెలుసు. కొడుక అంటే కూడా వాళ్ళకు మేము తెలంగాణ భాష అది అయినా కూడా మేము ఒక వ్యక్తిని ఉద్దేశించి మాట్లాడుతున్నాం కాదు. మేము ఒకటే మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదో కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు ఎక్కడికైనా పోతే గుర్తుపెట్టుకోండి, మేము దాంబికాలో ఉండటం కాదు. మేము మా పదవి మా అలంకారం కోసం రాలే. మీరిచ్చిన ప్రజల ఓట్లకు పుట్టిందే మా ఎంపీ పదవి తప్ప మా అమ్మిచ్చింది కాదు ఈ పదవి, మా నాన్న ఇచ్చింది కాదు ఈ పదవి. కొనుక్కుంటే దొరికే సరుకు కాదు ఇది. మల్కాజిగిరి ప్రజలు, వాళ్ళు కార్మికులు కావచ్చు, వాళ్ళు రైతులు కావచ్చు, అన్ని వర్గాల ప్రజలు వాళ్ళ ఆత్మను ఆవిష్కరించి బిడ్డ అని చెప్పి ఆశీర్వదించే వచ్చిందే ఈ ఎంపీ పదవి. వాళ్ళ కోసం ఎక్కడికైనా వస్తాం, వాళ్ళ కోసం దేనికైనా కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం తప్ప దాని నుంచి తప్పించుకునే ప్రసక్తి లేదు. నెంబర్ వన్. నెంబర్ టూ, మొన్న నేను ఎందుకో జిహెచ్ఎంసీకి పోయినా మీటింగ్ అయితే, అయ్యో మీరు మాజీ మంత్రి కదా, అందులో ఇక్కడ రైతులు ఎవ్వరు కూడా టెంట్ వేసుకోవాలి, ధర్నా చేయాలనేటువంటి భావన ఉండదు. రైతులు వాళ్ళ పొలాలలో పంట చేళ్ళల్లో ఉండాలని కోరుకుంటారు తప్ప, పంటలు పండించుకొని గౌరవంగా బతకాలని కోరుకుంటారు తప్ప, రైతులు ఎప్పుడు రోడ్ల మీద రావాలని మాత్రం కోరుకోరు వాళ్ళు.
ప్రభుత్వం తను ఇచ్చిన మాట అమలు చేయకపోతే గుర్తు చేసే క్రమంలో, నీ బాధ్యత ఉందని చెప్పే క్రమంలో రైతులు ఇక టెంట్ వేస్తే పోలీసులను చెప్పించి టెంట్ పీకేసుడు, మైకు పెట్టుకుంటే మైకుని పీకేసుడు, మైకుని పీకేస్తే టెంట్ తీసేస్తే ఉద్యమాలు ఆగిపోతాయి అనే వెర్రి బాగోలతనం మంచిది కాదు అని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. గతంలో ఇదే గడికేసర్లో ఒక మీటింగ్ పెట్టింది మీరు, నేను కూడా వచ్చిన, అన్ని పార్టీల వాళ్ళు వచ్చిండ్రు, అందరు కూడా చెప్పింది తొందరనే ఈ సమస్య పరిష్కారం అయిద్దని. ఇది గొంతమ్మ కోరిక కాదు, కొత్త డిమాండ్ కాదు. వాళ్ళు బాధ్యత మర్చిపోయి ఏ రైతులకైతే రెండు లక్షల రూపాయల లోపు రుణమాఫీ చేస్తా అని చెప్పిండ్రు, దానికి లోబడి మాత్రమే అడిగింది తప్ప మీరు అందరికి ఇస్తున్నారు మాకిస్తలేరు, పిఎస్సిసిలు మీకు ఏమన్యాయం చేసిందని చెప్పి ఆ రోజు అడిగితే పరిష్కారం చేస్తారని చెప్పి చెప్పిండ్రు. ఇప్పుడు నాకు తెలిసి ఓ నాలుగైదు నెలలు అవుతున్నట్టుంది అది జరిగిపోయి, ఇప్పటి వరకు అమలు కాలేదు. నేను స్వయంగా మొన్న అగ్రికల్చర్ సెక్రటరీ గారికి ఫోన్ చేసిన, అయ్యా అగ్రికల్చర్ సెక్రటరీ గారు, దీని సంగతి ఏంటంటే అటు ఇటుగా తొమ్మిది కోట్ల రూపాయలు బకాయి ఉన్నమాట వాస్తవం, మేము ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి పంపించినాం, అక్కడనే పెండింగ్ ఉందని చెప్పి వారు చెప్పారు. మా రైతాంగానికి ఇది ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో పెండింగ్ ఉందా, చీఫ్ సెక్రటరీ గారి దగ్గర ఉందా, ఇది అక్కర్లేని సబ్జెక్టు. మాకు అక్కరున్న సబ్జెక్ట్ ఏంటంటే తెలంగాణ వ్యాప్తంగా అందరికీ రుణాలు మాఫీ చేయబడి నీ నిబంధనల ప్రకారంగా నువ్వు ఇచ్చిన మాట ప్రకారంగా ఏది అమలు జరిగిందో మా ఘట్కేసర్ రైతాంగం కావచ్చు, అటు పక్కకున్న మూడు చింతలపల్లి రైతాంగం కావచ్చు, ఇంకా అటు పక్కకున్నటువంటి మేడ్చల్ రైతాంగం కావచ్చు, నేనే అపాయింట్మెంట్ లెటర్ కోరుతా, రేపు పంపిస్తా, ముఖ్యమంత్రి గారితో మాట్లాడతా. మాకు కావాల్సింది మా వాళ్ళ సమస్యల పరిష్కారం కావాలి, కానీ మేము మాకు ఆయన లెటర్ నేను రాయడం వల్ల నా బొట్ల వల్ల నేను కింద పడిపోవు, గుర్తుపెట్టుకోండి. ఇవాళ అధికారం, ఈ అధికారం, ఈ ఈ పదవి, ఈ బాధ్యత ప్రజల కోసం ఖర్చు పెట్టమని ఇచ్చింది తప్ప నా అహంకారం కోసం ఇవ్వలేదు. కాబట్టి మాకేం బాధ లేదు. కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పు శంకరప్ప గారు, తప్పకుండా వస్తామని చెప్పు, ఎప్పుడంటే అప్పుడు వస్తామని చెప్పు. నేనే నేను నిర్ణయం తీసుకొని పోతా అని చెప్పి మీకు మాట ఇస్తూ నేను మరొకసారి ఇక్కడ ఉన్న అధికారులకు నేను కోరుతున్నాను. ఇక్కడ ఇంటెలిజెన్స్ పోలీసులు కూడా ఉంటారు. ఇంటెలిజెన్స్ పోలీసు వాళ్ళు మీరు అనుకుంటారు, మీరు తప్పకుండా రాసి పంపాలి. నాలుగు రోజులుగా రైతాంగం అంతా కూడా ఆందోళనలో ఉన్నారు. వాళ్ళు వాళ్ళ సమస్య న్యాయమైందని చెప్పి మీరు పంపించే ప్రయత్నం చేయండి. ప్రభుత్వానికి సోయి ఉండి, ప్రభుత్వానికి సోయి ఉండి, ప్రభుత్వానికి సెన్సిటివిటీ ఉండి ఈ సమస్య పరిష్కారం అయిందని చెప్పి భావిస్తున్నాం. పరిష్కారం కాని పక్షంలో తప్పకుండా మీరు చెప్పినట్టుగా ముఖ్యమంత్రి గారిని కూడా కలుస్తాం. కాని పక్షంలో ఎక్కడ ఏం చేయాలో తప్పకుండా మా వాళ్ళకి తెలుసు. ఎప్పుడు ప్రజాస్వామ్యంలో అంతిమ అంతిమ న్యాయ నిర్ణేతలు గొప్ప వాళ్ళు ప్రజలు మాత్రమే తప్ప పదవులలో ఉండే నాయకులు మాత్రం కాదు. మీరు శాశ్వతం కాదు బాబు, మీ పదవులు శాశ్వతం కాదు. ప్రజలు శాశ్వతం, ప్రజాస్వామ్యం శాశ్వతం, రాజ్యాంగం శాశ్వతం తప్ప పదవులు ఎప్పుడు కూడా శాశ్వతం కాదు. అట్లంటే మేమే ఉండాలి, మేము ఉన్నాం, మేము కూడా రెండుసార్లు మంత్రిగా చేసినాం, మళ్ళీ మేము పోయినాం, అంతే తప్ప పదవులు ఎవరికి శాశ్వతం కాదు. ప్రజాస్వామ్యంలో మీకు చేసే భాగ్యం కలిగించిండు, దాన్ని కాపాడుకొని మా రైతుల ఉసురు పో పోసుకోకుండా వెంటనే ఈ సమస్య పరిష్కరించమని చెప్పి కోరుతూ మీ అందరికీ ఇలా వర్షం వస్తే టెంట్ వేసుకొని మంచిగా నేను పోలీసులు కూడా విజ్ఞప్తి, ప్రతి దానికి పోలీసుల ముందు పెట్టుకుంటారు, ప్రతి దానికి పోలీసుల ముందు పెట్టుకుంటారు. మరి వాళ్ళు ప్రజల కోసం ఉన్నారా లేకపోతే పైన బాసుల ఆదేశాలు అయితే బానిస లెక్క పనిచేస్తారా, వాళ్ళు నిర్ణయించుకోవాలి. ఇది మంచి పద్ధతి కాదని చెప్పి హెచ్చరిస్తూ మరొకసారి ఈ దీక్షలో పాల్గొన్న మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.